Hi friends, welcome to my channel Blossom Boutique. ఈరోజు నేను మీకు చూపించే శారీస్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. ఇప్పుడు కమింగ్ సీజన్ మనకి శ్రావణ మాసం కాబట్టి ఎవరికైనా పెట్టుబడులకి వాటికి అవసరమవుతాయని నేను క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఫస్ట్ శారీ వచ్చేసి నేను చూపించేది మీకు జార్జెట్ శారీ అండి. ఇది శారీ మొత్తం ఇలా మనకి బాందని డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బాందని డిజైన్ వస్తుంది అనమాట. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్ జార్జెట్. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అసలు దీని ఎంఆర్పి వచ్చి ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. Now I'm giving for only three fifty rupees. Three fifty. పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలో కలర్స్ చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించింది వచ్చి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ అండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చి మెరూన్ కలర్. నెక్స్ట్ వచ్చి గ్రీన్ అండి, గ్రీన్. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసండి, ఇప్పుడు నేను కట్టుకున్న లాంటి శారీ అనమాట. ఇది కూడా జార్జెట్, జార్జెట్లో వస్తుంది అనమాట. షిఫాన్ మిక్స్ ఉంటుంది. దీనికి ఎయిట్ ఇంచ్ గోల్డ్ బార్డర్ వస్తుంది అనమాట. డిజైన్ మొత్తం శారీ మొత్తం మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ లాంటిది అండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ మనకి గ్రాండ్గా కలంకారీ వర్క్ వచ్చిందనమాట. వేర్ చేసుకుంటే శారీ ఇలా ఉంటుంది. శారీ లుక్, శారీ వేర్ చేసుకుంటే ఇలా ఉంటుందండి శారీ.
పైన చిన్న బార్డర్ వస్తుంది సీక్వెన్స్లో, కింద సీక్వెన్స్ కాదు జరీలో పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. శారీ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పింక్ కలర్లో చాలా బాగుంది, బీట్రూట్ కలర్ అనమాట ఇది, లైట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి. ప్లెయిన్ ఇచ్చి ఇక్కడ కింద మనకి ఎయిట్ ఇంచ్ బార్డర్ ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ అండి, త్రీ నైంటీ. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీనిలో ఉన్న కలర్స్, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి, పింక్ విత్ గ్రే అండి. గ్రే బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రే వస్తుంది. ప్రైస్ వచ్చి త్రీ నైంటీ రూపీస్ అండి. ఇది నేను సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కూడా సేల్ చేశానండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో త్రీ నైంటీ ఉంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ క్లాత్ అండి. దీనికి ఇక్కత్ వచ్చింది, ఇక్కత్ బార్డర్ వచ్చింది. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చి త్రీ నైంటీ రూపీస్ అండి. త్రీ నైంటీస్ ఉంది, త్రీ నైంటీ రూపీస్ ఉంది. ఇదైతే నేను కట్టుకున్న ప్యాటర్నే అండి. సేమ్ నేను ఏదైతే కట్టుకున్నానో సేమ్ శారీ. దీనికి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, లోటస్ లాగా లోటస్ వస్తుంది. మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్, కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి చిన్న చిన్న బుట్టీస్ వచ్చింది అనమాట. సేమ్ నేను వేసుకునే దాంట్లోనే ఇది కాఫీ కలర్ అండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫోర్ ఫిఫ్టీ. ఇది నేను సిక్స్ నైంటీకి సేల్ చేశాను. Now it is only four fifty rupees. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇందాక చూపించిన కలర్లోనే ఇంకో పీస్ ఉందండి. ఇది త్రీ నైంటీ రూపీస్ అండి. ఇది ఆరెంజ్ షేడ్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ షేడ్లో వచ్చి కింద ఇక్కడ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. త్రీ నైంటీ ఉంది, త్రీ నైంటీ రూపీస్. ఇది గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ కూడా త్రీ నైంటీ రూపీస్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది టూలిప్ కలంకారీ అండి. చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ మటుకు చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Only three ninety rupees. ఇందాక చూపించిన పింక్లోనే ఇంకొకటి ఉందండి, త్రీ నైంటీ రూపీస్.
నెక్స్ట్ ఇది pink, dark pink with green combination. ఇదంతా ఇక్కత్ డిజైన్ వచ్చింది. బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only three ninety rupees. చూపించే శారీస్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. ఇవి హోల్సేల్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ ఉందన్నమాట. ఇప్పుడు నేను క్లియరెన్స్ సేల్లో ఇవి మీకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నానండి. శారీ వచ్చేసి మొత్తం ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుందన్నమాట. చూడండి, శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలాగా ఫ్లోరలే ఉంటుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇది పిల్లలకి పట్లంగాలు అలా కుట్టించుకోవడానికి చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. బార్డర్ వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. చిన్నపిల్లలకి లంగాలకి వాటికి చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చి హోల్సేల్ ప్రైసే ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. యాక్చువల్గా నేను ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ చాలా బాగుంటుంది. క్లియరెన్స్ సేల్లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నానండి. దీంట్లోనే ఇంకో కలర్ అండి. దీనిలోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, yellow yellow with blue combination. దీనికి బ్లూ పళ్ళు వస్తుంది, మళ్ళీ బ్లూ బ్లౌజ్ వస్తుంది అనమాట. సేమ్ ఆ శారీ లాగే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Sari price only five five fifty rupees. Same శారీస్లోనే soft సిల్క్లోనే నేను ఇంకా ఒక టూ త్రీ వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి పిచ్వా డిజైన్ వస్తుంది అనమాట. పిచ్వా డిజైన్ వస్తుంది శారీ మొత్తం. ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. కింద గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది నేను నైన్ ఫిఫ్టీకి కూడా సేల్ చేశానండి. ఇప్పుడు నేను క్లియరెన్స్ సేల్లో offer price only five fifty అండి. Only five fifty. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఒక శారీ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుందండి. టూ are more book చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి వచ్చేసి రన్నింగ్ పళ్ళు వస్తుంది, టాజిల్స్ వస్తాయి, రన్నింగ్ పళ్ళు వస్తుంది.
స్కై బ్లూ బార్డర్ వస్తుంది అనమాట. మొత్తం పిచ్వా డిజైన్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. సాఫ్ట్ సిల్క్. పిల్లలకి లెహెంగాలు కానీ క్రాప్ టాప్స్ కానీ మీరు ఏదైనా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ ఇది. శారీ మొత్తం మనకి పింక్ వస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Only five fifty rupees. దీంట్లోనే ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. ఇది biscuit colour, biscuit biscuit colour అనమాట. లైట్ క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి మనకి ఇలాగా పర్పుల్ షేడ్లో బార్డర్ ఇచ్చారనమాట. సేమ్ ఆ శారీ లాగే వస్తుందన్నమాట. పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మనకి పర్పుల్ కలర్ వస్తుంది అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. Only five fifty rupees. Next next sari వచ్చి సేమ్ అదే సాఫ్ట్ సిల్క్లోనే మీకు వేరే మోడల్ చూపిస్తున్నానండి. ఇది పటోలా మోడల్. దీనికి మనం లెహెంగాస్ అవి కుట్టించుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తాయన్నమాట. సాఫ్ట్ సిల్క్ ఇది చూడండి. ఇది వైట్ వైట్ అండ్ పింక్ వచ్చిందనమాట. దీనికి బార్డర్ వచ్చేసి శారీ వచ్చేసి డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. లుక్ అయితే చాలా బాగుందండి. పటోలా డిజైన్. శారీ డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇవి హోల్సేల్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ అండి. నేను ఈరోజు ఇచ్చే ప్రైస్ వచ్చి five fifty only, five fifty rupees only. మీకు పళ్ళు పాట వచ్చేసి మనకి గ్రాండ్గా పటోలా డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. లెహెంగాస్కి చాలా బాగుంటుందండి. Soft silk material, light weight ఉంది శారీ కూడా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ పింక్ ఇచ్చారు, పటోలాలోనే పింక్ ఇచ్చారు. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. దీనిలో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ అండి, five fifty only. One sari తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది, టూ are more తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. దీనిలో ఉన్న కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండి. Yellow with red combination, yellow with red combination. ఇది కూడా చాలా బాగుంది. లెహెంగాలకి చాలా బాగుంటుంది. గ్యాప్ బార్డర్ కూడా ఇప్పుడు మనకి ట్రెండ్ కదండి, సో చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి pink with green combination, pink with dark bottle green అండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీ.
నెక్స్ట్ కలర్ వచ్చేసి blue, blue with red combination. ఇది కూడా పటోలా డిజైనే, సేమ్ డిజైనే. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో మనం వేర్ చేసుకుంటే చాలా బాగుంది. ఈ ప్రైస్కి అసలు ఈ శారీస్ రావండి ఎక్కడైనా. చూడండి, ఇది లెహెంగా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. బాగుంది కదండి శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ అండి. ఈ ప్రైస్కి అయితే ఎక్కడ రాదు. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. లెహెంగాస్కి పిల్లలకి చాలా బాగుంది. క్రాప్ టాప్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చే శ్రావణ మాసం కదండి, పిల్లలు కుట్టిస్తే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది Rama green, Rama గ్రా green with purple, dark purple combination. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చి five fifty only, five fifty. Next sari వచ్చి ఇది చాక్లెట్ అండి, చాక్లెట్ కలర్ బ్రౌన్, దానికి గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి, ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only five fifty rupees. Actual wholesale price ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది నేను మీకు చాలా తక్కువకి ఇస్తున్నాను, క్లియరెన్స్ సేల్లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Five fifty, five fifty. Next sari వచ్చేసి ఇది మనకి కాటన్ అన్నమాట, మిక్స్డ్ కాటన్ అండి. ఇది మిక్స్డ్ కాటన్, కొంచెం మెత్తగా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి వచ్చి మనకి కంచి బార్డర్ వచ్చింది అనమాట. కంచి బార్డర్ వచ్చింది, eight inch eight inch border అనమాట. కలర్ వచ్చేసి ఆరెంజ్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. పైన మనకి చిన్న బార్డర్ వచ్చింది. శారీ మీకు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మనం డ్రేప్ చేసుకుంటే ఇలా ఉంటుందండి. కాటన్ మిక్స్ అండి ఇది, చాలా బాగుంటుంది. చూడండి, బార్డర్ వచ్చి మనకి కలంకారీ డిజైన్ వచ్చింది, కలంకారీ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మనకి దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారు, ప్యారెట్ గ్రీన్ కలర్. చాలా బాగుంది కాంబినేషన్. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, చాలా బాగుంది. వచ్చేసి బ్లౌజ్ కాటన్ సిల్క్ అనమాట. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందండి. యాక్చువల్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ రూపీస్. నేను ఇప్పుడు మీకు ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Five fifty rupees. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది మొత్తం వీవింగ్ అండి, ప్రింటెడ్ కాదు, మొత్తం వీవింగ్ వస్తుంది. వీవింగ్ నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లోనే వేరే కలర్ చూపిస్తాను, ఇంకో కలర్. ఇది ash ash with peach colour అండి. ఇది కూడా చాలా బాగుంది, యాష్ విత్ పీచ్ కలర్. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. ఎయిట్ ఇంచ్ బార్డర్, ఏదైతే మనకి బార్డర్ ఉందో ఆ బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు అన్ని క్లియరెన్స్ సేల్లో వస్తున్నానండి. ప్రైజెస్ ఈ ప్రైజెస్కి అయితే రావు ఎక్కడ మనకి. చూడండి, నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి. వచ్చేసి యాష్ విత్ పింక్ కలర్.